సార్ ఫ్రీగానే ఉన్నారా?
చెప్పండి.
ఏదో థామస్ అని లేత గొర్రె వచ్చింది ఒకటి మాట్లాడతా.
అబ్బా, థామస్ సరే లేత గొర్రె.
ఉమ్.
హలో,
సార్
చెప్పయ్యా,
సార్
చెప్పు, నీ పేరేంటి?
సార్ లేడా సార్?
బయటికి వెళ్ళాడు ఆయన, ఆయనకి వేరే పని ఉండి.
మీరు సార్?
నా పేరు భరత్.
ఆ సార్ వాక్యం గురించి మాట్లాడదామని ఫోన్ చేసిన.
చెప్పు.
సార్తోని వాక్యం గురించి మాట్లాడదామని ఫోన్ చేసిన. అట్లా
నాతో మాట్లాడితే ఆయనతో మాట్లాడినట్టు చెప్పు.
లేదు, సార్తోనే మాట్లాడాలి.
ఆయన బయటికి, ఆయన అందుబాటులో ఉండడు. నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా నేనే ఎత్తాను.
సార్ ఈవినింగ్ మాట్లాడుతుంది సార్తో.
అప్పుడు కూడా ఎత్తడు ఆయన.
మాట్లాడదాం సార్తో మాట్లాడదాం, బైబిల్ గురించి మాట్లాడదాం అంటే.
మా మాట్లాడ మా ఆయన మాట్లాడు కదా, నువ్వు మాట్లాడతావు కానీ
సార్
ఆయన మాట్లాడ్డు.
ఎందుకు సార్?
ఆయన పని మీద పని దాదాపు పని మీద ఉన్నాడు ఆయన, మాట్లాడడం కుదరదు. ఇప్పుడు నీ నీ ప్రాబ్లం నీకు ఏం కావాలి చెప్పు నాకు.
అయ్యలేదు, తర్వాత మాట్లాడుతుంది సాయంత్రం ఉంటా సార్, thank
అదే మా చెప్పవయ్యా ఏం కావాలో.
you. ఏం లేదు సార్, ఏం లేదు, సార్తో మాట్లాడదామని ఫోన్ చేసిన, వాక్యం గురించి మాట్లాడదామని ఫోన్ చేసిన.
సరే, ఆ వాక్యం ఏంటి చెప్పు నాకు, నేను నేను మాట్లాడతాను.
ఆయనతో మాట్లాడాలి సార్, మీతో మాట్లాడుతుంటే సార్.
పర్వాలేదు, వాక్యం అందరికి అందరికి ఎవరికైనా వాక్యమే కదా, నాకు నాకు చెప్పు.
అట్లా కాదు సారు, అట్లా కాదండి. సార్ ఏమన్నారంటే బైబిల్ గురించి చెప్తామంటే మాట్లాడదామని మాట్లాడాను సార్, అంతేం లేదు. నేను సార్
చెప్పు మరి బైబిల్ నాకు నాకు చెప్తావా?
నేను కాదు సార్ క్వశ్చన్లు అయితే చెప్తామని అనుకున్నా, సార్ లేడు కదా.
అవునా? అయితే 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 సరే. ఇప్పుడు మీ బైబిల్ ప్రకారం దేవుడు ఎవరు?
సార్ ఏ సార్ సార్
హలో, బైబిల్ ప్రకారం దేవుడు ఎవరు?
యేసుక్రీస్తు
యెహోవా కాదా?
కాదు,
ఎందుకని
యేసుక్రీస్తే
యేసు అదే దేవుడిని చెప్పలేదు కదా యేసుక్రీస్తు ఎక్కడ కూడా
ఉంది,
ఎక్కడుంది?
ప్రతి దానిలో ఉంటుంది, ప్రతి పేజీలో ఉంటుంది.
అదే ఒక ఒక దాంట్లో చెప్పు, ప్రతి దాంట్లో ఉంటే ఒక దాంట్లో చెప్పు.
అదే సార్ ఇప్పుడు ఉందే అని చెప్తాను కదా నేను.
అదే ఎక్కడుందో చెప్పబ్బా, నేను తీస్తాను. లేదా తీసి చదువు. ఒక దాంట్లో ఉంది, లూకాలో ఉంది, మత్తాయిలో ఉందో లేకపోతే దేంట్లో ఉందో చెప్పు.
ఆది కాండం చెప్పి మొదలు పెడితే
ఆది కాండంలో నీకు ఎక్కడ యేసు కనబడ్డే? మొదలు పెట్టినా మొదలు పెట్టకపోయినా ఆది కాండంలో ఎక్కడ యేసు కనబడ్డావు?
కనపడతారు సార్. సార్ ఒక్క నిమిషం, మీరు మీరు క్రైస్తవులా సార్? మీరు
నేను క్రైస్తవుని నీకు చెప్పలేదు కదా.
అడుగుతున్నారు సార్, అట్లా అడుగుతున్నారు. అదే అయితే అట్లా కాదు సార్ చెప్పేది.
నేను కా నేను కాదు.
అంటే ఇప్పుడు బైబుల్ అర్థం కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏంటంటే ఉపమాన రీతిగా ఉంటుంది, మర్మయుక్తంగా ఉంటుంది సార్ బైబుల్.
ఉపమానాలు ఉపమానాలు కాదు మనకు కావాల్సింది, ఉన్నది ఉన్నట్టు యాస్ రీతిగా చదవాలి.
ఆ కరెక్ట్.
అక్షరం పొల్లిపోకూడదు, ఒక అక్షరం తీసివేయకూడదు.
అయితే అది కరెక్ట్ చెప్పింది సార్ మీరు కరెక్టే. అయితే నేను ఏమంటున్నా అంటే ఈ బైబిల్ అర్థం కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పరిశుద్ధాత్మ కావాలి.
ఎక్కడుంది
ఆ పరిశుద్ధాత్మను పొందుకుంటేనే నీకు బైబిల్ అర్థమవుతుంది.
అది? ఎలా పొందు నువ్వు పొందుకున్నావా మరి నువ్వు?
ఆ నేను పొందుకున్నా, అందుకనే సార్తో మాట్లాడాలని అంటున్నా అట్లా. అది అయితే మనం మనం సార్
ఎలా? సరే ఇప్పుడు సరే యేసు కోసం చెప్పు నాకు. పాత నిబంధన మొత్తం యేసు ఎక్కడ కనబడ్డావు, కొత్త నిబంధనలు యెహోవా కనబడ్డావు. మరి నువ్వు యెహోవా కాదు యేసే దేవుడు అన్నావు.
సార్
ప్రభువా ప్రభువా అంటూ నా వెంట పాడు ప్రతివాడు ప్రతివాడు నాకు పరలోక రాజ్యం చేరడు కానీ అంతా నా తండ్రి సిస్టం అన్నారు.
యెహోవానే యేసుక్రీస్తు సార్.
ఆ తండ్రి ఎవరో చెప్పు నాకు ముందు.
అవును సార్, ఆ తండ్రి యేసుక్రీస్తే.
ఏది తండ్రి కూడా యేసుక్రీస్తేనా?
అవును, తండ్రి కూడా యేసుక్రీస్తు.
కొడుకు యేసుకు యేసే,
అవును,
కొడుకు యేసుక్రీస్తే, తండ్రి యేసుక్రీస్తే.
యేసుక్రీస్తే, పరిశుద్ధాత్మ కూడా యేసుక్రీస్తే.
అంటే మేరీ యేసుకి ఏమవుద్ది?
ఎవరు?
మేరీ ఏమవుద్ది మీ యేసుకి?
ఆమె ఈ లోకాన్ని రావడా ఈ లోకానికి అతను రావడానికి ఆమెను ఉపయోగించుకొని దిగిండి కిందికి, అంతేగాని ఆ
లేదు ఇప్పుడు మేరీ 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 ఏమవుద్ది అంటే దేవుడు దేవుడు అనేవాడికి ఏమవుద్ది మేరీ?
ఏం కాదు ఆమె
ఎందుకు కాదు? ఇప్పుడు నువ్వేమన్నావు తండ్రి అంటున్నావు అనుకో, మేరీ కూడా తండ్రి అంటది కదా.
కాదు. అవును, తండ్రి అంటది కానీ దేవుడు ఆమె ఆమెకు సార్ సార్ సార్
అంటది కాదు, జనరల్గా మాట్లాడుకుందాం, అంటది కాదు. జనరల్గా దేవుడు అనేవాడు అందరికీ తండ్రి అంటే యేసు కూడా యేసు కూడా తండ్రే కదా మేరీకి.
తండ్రి అంటే సార్ ఇప్పుడు నాకు కూడా తండ్రి అంట, కానీ తండ్రి అవుతారా? కాదు కదా, అట్లా కాదు.
ఎందుకు కాదు?
దేవుడు కాదు,
దేవుడు అనేవాడు అందరికీ తండ్రే కదా.
తండ్రి అనొచ్చు సార్, దాన్ని సంబోధించవచ్చు అట్లా, తండ్రి అని సంబోధించవచ్చు, కానీ కాదు అట్లా.
ఎందుకు కాదు? ఎలా కాదు?
అంతే సార్, అది దేవుడు అనేవాడు
ఇప్పుడు తండ్రి అయినా దేవుడు తండ్రి అయినా దేవుడి చిత్తం అని చెప్పేసి ఏహో ఏసి అన్నాడు ఎన్నోసార్లు. నా తండ్రి నా తండ్రి అన్న సందర్భాలు ఎన్నో.
అదే ఆ మీద మాట్లాడండి.
ఏ నాతో మాట్లాడితే ప్రాబ్లమే నీకు?
ఆయన చెప్తాను, ఆయన అడుగుతాను కదా సార్ చెప్తాను, మా ఫోన్ చేసిన అట్లా అట్లా
ఏ ఆయనకి చెప్పాలా, నాకు చెప్పలేవేంటి? నాకు నాకు కూడా సువార్త ప్రకటించు, నువ్వు సువార్త ప్రకటించవయ్యా.
చెప్తా సార్. లేదు సార్, సార్ సార్కే చెప్తాను నేను అట్లా.
ఇప్పుడు నీ నీ ప్రాబ్లం సువార్త ప్రకటించు, వినడానికి నేను రెడీగా ఉన్నాను. నీకు బైబిల్లో ఉన్న వాక్యాలు కావాలి, నాకు కూడా అవే కావాలి.
అదే సార్ ఇప్పుడు
సువార్త బాగా ప్రకటించేవనుకో నేను మారుతాను కదా.
అదే సార్ ఇప్పుడు నేను ఏమంటున్నా సార్, పరిశుద్ధాత్మ ఉంటేనే బైబిల్ అర్థమవుతుంది సార్. ఇప్పుడు పరిశుద్ధాత్మ కావాలి ఫస్ట్.
సరే ఇప్పుడు తండ్రి తండ్రి దగ్గర కూతుర్ని పడుకోబెట్టాడు, అది ఏ చేసిన పనే కదా.
సార్ సార్
తండ్రి దగ్గర కూతుళ్ళని పడుకోబెట్టి పెట్టి చేశారు కదా, మన లోతు లోతు కూతుళ్ళని పడుకోబెట్టి చేశారు కదా, ఏం చేసి ఏం చేసేటనా?
ఎక్కడ సార్
ఆది కాండంలో పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో లోతు లోతు కూతుర్లు ఇద్దరు పడుకున్నారు, కడుపులు తెచ్చు కడుపులు తెచ్చుకున్నారు లోతు కూతుళ్ళు.
ఎక్కడ?
అది యెహోవాయే చేయించాడు. అది ఏం చేసినట్టేనా?
తప్పు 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 సార్, అది యెహోవా కాదు అది, ఆ తప్పు.
ఏ ఏ తప్పు?
అది ఎట్లా జరిగింది అంటే అది అన్ఎక్స్పెక్టెడ్ జరిగింది. అక్కడ అక్కడ ప్రపంచం అంతా మొత్తం కాలిపోయింది అక్కడ. ఆ కాలిపోయినప్పుడు అక్కడ సార్ ఆ దేశం అక్కడ ఆ దేశం అక్కడ కాలిపోయింది అక్కడ.
ప్రపంచం మొత్తం ఏం కాలిపోలే బాబు, ఆగక బాబు, ఆగక ఆగు.
ఓకే ఓకే,
నువ్వు ప్రపంచం అన్నా ప్రపంచం మొత్తం ఏం కాలిపోలే. అప్పుడు అబ్రహాం దంపతులు అబ్రహాం అబ్రహాం సంతానం ఉంది అక్కడ.
ప్రపంచం కాదు సార్, సారీ సారీ ప్రపంచం కా కాదు సార్, అట్లా కాదు సార్, సారీ చెప్పే ప్రపంచం కాదు, అక్కడ సొదొమ గొమొర్రా దేశాలు దేశం మొత్తం కాలిపోయింది సార్.
అబ్రహాం ఉన్నాడా లేదా అప్పుడు? కూర బాబు దేశం కాలిపోయినా పర్వాలేదు, ప్రాబ్లం లేదు. ఇప్పుడు వాళ్ళకి కళ్ళు అదేది మన ద్రాక్షారసం దండిగా దొరికింది, శుభ్రంగా తాగేసి పడుకున్నారు.
సార్
కాలిపోయిన వాడికి ద్రాక్షారసం పంట ఎక్కడొచ్చింది?
అట్లా కాదు సార్ అక్కడ జరిగింది.
వినవయ్యా ఫస్ట్ నేను చెప్పేది విను.
అట్లా కాదు చెప్పు చెప్పండి.
ద్రాక్షారసం పంట ఎక్కడి నుంచి వచ్చింది? ద్రాక్షారసం ఎక్కడి నుంచి వచ్చింది? లోతుకి. లోతు శుభ్రంగా తాగేసి పడుకున్నాడు ఆరాముగా. అక్కడ దా అబ్రహాముకు కుటుంబాలు ఉన్నాయి. నువ్వు ప్రపంచం మొత్తం కాలిపోయింది నువ్వెలా చెప్తున్నావు?
ప్రపంచం కాదు సార్, సారీ ఫస్ట్ ఏంటంటే అక్కడ దేశం పాడే దేశం కాలిపోయింది అక్కడ సొదొమ గొమొర్రాలు దేవుడు నాశనం చేసిండు.
అదే అదే నేను అనేది. నేను సొదొమ గొమొర్రా పట్టణాలు సొదొమ గొమొర్రా పట్టణాలు కాలిపోయినప్పుడు బా లోతు భార్య లోతు భార్య అని చంపకుండా ఉంటే లోతు ఆ తప్పు చేసేవాడు కాదు.
సారీ అదొక ఓకే.
లోతు అల్లులను చంపకుండా ఉంటే లోతు కూతురు ఆ తప్పు చేసేవాడు కాదు. వాళ్ళు ఎందుకు చంపాడు యెహోవా అంటే? యెహోవాకి మొగుడు పెళ్ళాలంటే పరమ ద్వేషం, అసహ్యం అంటా నేను. నువ్వు నువ్వు నువ్వేమంటావు?
అట్లా కాదు సార్, అది కరెక్ట్ కాదు.
ఎట్లా కాదయ్యా.
అది నీకు పరిశుద్ధాత్మ సార్ సార్
ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఉన్నావు ఇప్పుడు నువ్వు ఉన్నావు నిన్ను వినవయ్యా, విను ఫస్ట్. పరిశుద్ధాత్మ లేదు, ఇంకా అయిపోయింది కానీ నువ్వు చెప్పింది.
అంటాం.
ఇప్పుడు లోతు ఉన్నాడు కదా, లోతు భార్యను చంపకుండా ఉంటే అక్కడ కూతురుతో పడుకునే అవకాశం ఉండదు అక్కడ, అవునా కాదా?
లోతు ఎక్కడ చంపింది సార్?
లో లోతు కూతురు పిల్లని చంపలేదా?
అది ఉప్పు స్తంభమైంది, ఆమె వెనక తిరిగి వెనక తిరిగే వరకు
ఎందుకు చేశాడన్నా? ఏం చేసింది? తప్పు ఏం చేసింది?
అక్కడ చూడొద్దని చెప్పిండు.
వెనక్కి తిరిగి చూసింది తప్పు.
అక్కడ ఆజ్ఞ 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 అతిక్రమ పాపం సార్.
వెనక్కి ఆజ్ఞ కాదయ్యా, విను, ఆజ్ఞ కాదు.
అక్కడ వెనక తిరిగింది.
వెనక్కి తిరిగి చూసినంత మాత్రానే పెద్ద నేరం అయిపోయినట్టు ఆజ్ఞలో ఆజ్ఞ కాదు ఇది.
చెప్పింది ఆల్రెడీ ఫస్ట్ చెప్పిండు మీరు ఆజ్ఞ సార్ అది.
పది పది ఆజ్ఞల్లో ఆ ఇది ఆజ్ఞ అంటారు దీన్ని. దీని ఆజ్ఞని ఎలాగంటావు నువ్వు? సరిగ్గా నువ్వు
అది వెనక తిరిగి చూడొద్దని చెప్పింది సార్.
నువ్వు ప్రశాంతంగా మాట్లాడు, నేను కూడా ప్రశాంతంగా మాట్లాడు, ఓకేనా?
Okay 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 sir, okay no problem చెప్పండి.
నేను అడిగింది క్లియర్గా అర్థం అవుతుంది నీకు.
ఓకే ఓకే సార్ చెప్పండి చెప్పండి.
ఇప్పుడు యెహోవాకి యెహోవా అంటే సపోజ్ నువ్వు అంటున్నావు కదా, యేసు అంటున్నావు కదా, యేసుకి మొగుడు పిల్లలంటే ఇష్టం ఉండదు, అది నేను నిరూపిస్తా నేను నిరూపిస్తా దాని మీద మాట్లాడదామా?
ఎవరన్నారు? ఎవరన్నారు?
అదే విషయం మాట్లాడదామా?
నేను ఏమంటున్నా సార్, మీరు పొద్దుంతా మాట్లాడినా కూడా మీకు ఒక్క ముక్క అర్థం కాదు బైబిల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బ్యాప్టిజం తీసుకోవాలి.
మరి అర్థం అర్థం కాని బైబిల్ నీకు ఎలాగ అర్థమైంది?
తీసు
చదువుకున్నావు కదా,
అర్థం నాకు అర్థమైంది సార్, అందుకే చెప్తున్నా నేను.
అది ఎలా అర్థమైంది? అదే నేను చెప్పేది అదే. ఇప్పుడు ఎవరో యోధా ఉన్నాడో, యోధా పెద్ద కొడుకుని చంపేశాడు, పెళ్ళం ఖాళీ అయిపోయింది. ఆ పెళ్ళాన్ని తీసుకెళ్లి మళ్ళీ మరి దగ్గర పడుకోబెట్టాడు. మళ్ళీ ఆడు కింద వీరి వేయలేదని చెప్పేసి యెహోవాయి చంపేశాడు. మళ్ళీ అక్కడ కూడా ఖాళీ అయిపోయింది.
అదే సార్, ఇప్పుడు అదంతా ఇప్పుడు సార్ అదంతా అర్థం కావాలంటే బ్యాప్టిజం గారు రావాలి.
యోధా
మనం బ్యాప్టిజం పొందుకుంటేనే నీకు బైబిల్ అర్థమవుతుంది, లేకపోతే
బాప్తిజం పొందుకోవాలా? బాప్తిజం పొందుకుంటే అర్థమయ్యేదేమో దీంట్లో బైబిల్ అర్థం అవడానికి.
అంతే అంతే బైబిల్ అర్థం కాదు. లేకపోతే పొద్దుంతా మాట్లాడుకున్నా మనకు అర్థం కాదు సార్ బైబిల్, అట్లా అర్థం కాదు.
మరి అర్థం కా అర్థం అర్థం కాని బైబిల్ పట్టుకొచ్చి, అర్థం పడతలేని బైబిల్ పట్టుకొచ్చి మరి మిగతా వాళ్ళకి ఎందుకు పంచుతున్నారు?
అట్లా అర్థం పర్థం కాదు, అట్లా కాదు సార్.
అమాయకుల్ని అమాయకులు ఎందుకు పంచుతున్నారయ్యా మీరు?
ఇప్పుడు ఇది బైబిల్ అనేది రక్షణ సార్, ఇది సువార్త రక్షణ, నిత్య జీవం ఇది
ఎవరు ఎవరు రక్షించింది? రక్షణ రక్షణ అంతేనా?
రక్షణ సార్. ఇది బైబిల్ మానవునికి రక్షణ, మానవునికి రక్షణ, నిత్య జీవం, నిత్య జీవం సార్ ఇది.
రక్షణ ఎవరు ఇస్తున్నారు? రక్షణ అంటే ఎవరికి? మా ఎవరికి?
అందరికీ మానవాళికి, ప్రతి మానవాళికి రక్షణ సార్ ఇది. అట్లా అది సార్ sir sir
ఆహా, అయితే ఒక పని చేద్దాం మనం. అయితే మనం ఏం చేద్దాం మనం ఏం చేద్దామంటే మిలిటరీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా వెనక్కి వచ్చేమందాం.
sir
మానవాళికి రక్షణ ఇస్తుంది కదా బైబిల్, ఇక ఉద్యోగం చేయొద్దు అంటాం.
sir ఆత్మరక్షణ సార్ అది కాదు. అట్లా అంటే గట్టేసి పోతారు మీరు, గట్టేసి పోతారు. నేను చెప్పలేదు అట్లాగా సార్, రక్షణ, ఆత్మరక్షణ సార్ బైబిల్.
మరి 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 నువ్వు చెప్పేది క్లియర్గా చెప్పు నాకు. ఆత్మ ఆత్మ రక్షించేది ఏంటి? ఆత్మ రక్షించేది ఏ ఏ ఆత్మ రక్షించింది? ఆ శిష్యులు ఎందుకు రక్షించలేకపోయింది?
ఎవరు
వాళ్ళ శిష్యులు ఎందుకు రక్షించలేకపోయాడు యేసు?
అదే, అది నీకు అర్థం కావాలంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రార్థన చేసుకోవాలండి.
యేసు వాళ్ళ శిష్యులను ఎందుకు యేసు అలా శిష్యులను ఎందుకు రక్షించలేదో చెప్పు నాకు ఫస్ట్.
అదేనండి, అదే అది అర్థం కావాలంటే మీరు ప్రార్థన తీసుకోవాలి మీరు.
నేను నేను తీసుకోవాలా?
ఆ తీసుకొని రక్షణ.
అసలు ఏసే లేడురా బాబా అంటుంటే యేసు యేసు కోసం నన్ను బాబుని తీసుకోమంటావు? నీకు తలకాయ ఉందా లేదా?
ఏ లేదు.